ఆధారపడలేదు. ఆ మాట చూడండి, అతడు ఆధారపడకుండా సిరియా రాజు మీద ఆధారపడినప్పుడు దేవుడు ఒక దూతను పంపాడు, ఒక ప్రవక్తను పంపాడు. 7వ వచనం, ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనాని యూదారాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఇలాగూ ప్రకటించెను, నీవు నీ దేవుడిని యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకుంటివే, సిరియా రాజు యొక్క సైన్యమును నీ వశము నుండి తప్పించుకొని పోయిను. బహు విస్తారమైన రథమును, గుర్రపు రౌతులను, కుషీలను, లుబీలను గొప్ప దండే వచ్చింది కదా, ఆయనను నీవు యెహోవాను నమ్ముకునినందున ఆయన వారిని నీ చేతికి. ఇప్పుడు మనము 14, 11, 12వ వచ్చిన భాగాల్లో 14 అధ్యాయంలో మనం చదివితే అక్కడ దేవుడు వారి ఎదుట నిలవక వారిని పారదోలను అని రాయించాడు. ఇప్పుడు మళ్ళీ 16వ అధ్యాయానికి వచ్చే లోపల